కొట్టకుండా ఉండడం కోసం ఒక టీవీని బహుకరించారు ఆయన. దానికి నేను ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నా. ఈ మొత్తం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాం కింద ఈ డయాలసిస్ సెంటర్లు ఇవ్వడం రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం మొదలుపెట్టింది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా రాష్ట్రంలో నలభై రెండు డయాలసిస్ సెంటర్లు మాత్రమే వస్తే, గత ఐదు సంవత్సరాల్లో ఇరవై ఒక్క డయాలసిస్ సెంటర్లు మాత్రమే వస్తే, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కేవలం పది నెలల్లోనే పద్దెనిమిది డయాలసిస్ సెంటర్లను రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు చేశాం. ఇవాళ మూడు లక్షల ఎనభై వేల మంది మాత్రమే సెషన్లు తీసుకుంటా సెషన్లు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరవై మూడు లక్షల ఎనభై వేల సెషన్లు చేస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అది కాస్త నాలుగు లక్షల తొంభై ఐదు వేల సెషన్లు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేశాం. ఈ ఆర్థిక సంవత్సరంలో కొత్తగా మంజూరు చేశాం. ఇవాళ పొదలకూరుకు కూడా ప్రారంభం చేయాలి, పొదలకూరుకు వెళ్లాల్సి ఉంది. తర్వాత వెంకటగిరికి కూడా ఒకటి మంజూరు చేస్తున్నాం. అంటే మనం పద్దెనిమిది మంజూరు చేస్తే దాంట్లో ఈ ఉమ్మడి జిల్లాలోనే మూడు డయాలసిస్ సెంటర్లు ఉమ్మడి జిల్లాకే మంజూరు అయ్యే విషయాన్ని నేను ప్రత్యేకంగా తెలియజేస్తాను. పదమూడు జిల్లాలు ఉంటే ఉమ్మడి జిల్లాలు ఇక్కడ ఈ ప్రాంతానికే ఒక్క ఉమ్మడి నెల్లూరు జిల్లాకే మూడు డయాలసిస్ సెంటర్లు మంజూరయ్యాయి. అయినా అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని తీర్చే దిశగా ప్రయత్నం చేస్తాం. అయితే ఇక్కడ కూడా కొంతమంది ఒక డాక్టర్ లేరు, జనరల్ మెడిసిన్ డాక్టర్ లేరు, తొందరలో నియామకం చేస్తాం. అదేవిధంగా ఉదయగిరి సిఎస్సిని కూడా ఖచ్చితంగా పటిష్టపరిచే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తాం. మిత్రులారా, ఈ నేను ఈ వేదికని రాజకీయ విమర్శలకు వాడుకోదలుచుకోలేదు, కానీ రాష్ట్రంలో డయాలసిస్ పేషెంట్ల సంఖ్య పెరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో నలభై తొమ్మిది వేల మనం మేము స్టడీ చేశాం, ఎందుకు డయాలసిస్ సెంటర్లు విపరీతంగా పెరుగుతున్నాయని చూసాం. ఆ ఐదు సంవత్సరాలు చూస్తే ఇరవై పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో నలభై తొమ్మిది వేల డయాలసిస్ పేషెంట్లు కొత్తగా పేషెంట్లు వచ్చారు. తర్వాత చూసాం మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తొంభై ఒక్క వేల డయాలసిస్ సెంటర్లు కొత్త డయాలసిస్ పేషెంట్లు కొత్తగా వచ్చారు. ఏంటయ్యా దీనికి కారణం అని చెప్తే రెండు వేల పద్దెనిమిదిలో చూసాం, రెండు వేల పద్దెనిమిదిలో కేవలం పన్నెండు వేల కేసులు మాత్రమే కొత్తగా వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో చూసాం పదమూడు కేసులు మాత్రమే వచ్చాయి, రెండు పదమూడు వేల. రెండు వేల ఇరవైలో చూసాం, రెండు వేల ఇరవైలో చూస్తే సడన్గా సంఖ్య అది పదహారు వేలకు పెరిగింది. ఎందుకయ్యా అనుకున్నాం. మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో చూసాం, అది కాస్త ఇరవైకి పోయింది. తర్వాత రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకి చూస్తే అది ఇరవై రెండున్నరకు పోయింది. ఇరవై నాలుగో సంవత్సరానికి చూసేసరికి అది కాస్త ఇరవై నాలుగు వేలు దాటింది. ఒకే సంవత్సరంలో ఇరవై నాలుగు వేల కేసులు కొత్తగా వచ్చాయి. దీనికంతా కారణం ఏందయ్యా అంటే రెండు వేల పంతొమ్మిదిలో గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి ఒక దీన్ని తయారు చేశాడు. ఏందది?
ఆ ఒక బ్రాండ్ తయారు చేస్తే ఆ బ్రాండ్ కారణంగా ఆ బ్రాండ్ కారణంగా ఇవాళ ఈ కిడ్నీ పేషెంట్లు పెరుగుతూ ఉన్నారు. ఆ బ్రాండ్ కారణంగా నేను రాజకీయ విమర్శలు కాదు, సైంటిఫిక్ స్టడీ చేసిన తర్వాత ఒక అథెంటిక్ ఇన్ఫర్మేషన్తో నేను ఈ మాట చెప్తున్నా. ఈ ఐదు సంవత్సరాల్లోనే ఇట్లా డ్రాస్టిక్ హైక్ ఉండడానికి కారణం ఏంటయ్యా అంటే ప్రధానంగా మద్యం తాగడం వల్ల ఈ కేసులు పెరుగుతున్నాయి. అది కూడా ఒక కల్తీ మద్యమో నాణ్యత లేని మద్యం తాగడం వల్ల లివర్ కేసులు కానీ, లేదా కిడ్నీ కేసులు కానీ, లేదా న్యూరాలజీకి సంబంధించిన నరాల సంబంధిత వ్యాధులు కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కేవలం మూడు వందల ఎనభై మాత్రమే కొత్తగా నరాలకు సంబంధించిన న్యూరాలజీ కేసెస్ వస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో విజయరామరెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అది కాస్త ఏడు వేల ఎనిమిది వందలకు పోయిందంటే మూడు వందల ఎనభై కొత్త కేసుల దగ్గర నుంచి నాలుగేళ్లలో అది ఏడు వేల ఎనిమిది వందలకు పోయిందంటే దాని ప్రభావం ఎంత తీవ్రంగా, దుష్పరిమాణం ఎంతగా ఇదిగా ఉండిందో మనం అర్థం చేసుకోవాలి. కొన్ని వందల మంది చనిపోయారు, కొన్ని వేల మంది వీధిన పడ్డారు, కొన్ని లక్షల మంది ఇవాళ అన్ని రకాలుగా చూసుకుంటే అనారోగ్యం బారిన పడుతున్నారు. ఎన్ని కుటుంబాలు చితికిపోయాయో, ఎంతమంది తల్లుల పుస్తలు పోయాయో మనం అందరం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నేనే రాజకీయ విమర్శలు చేయడం కోసం చేయలే, కానీ ఇంత దారుణంగా ఒక వ్యక్తి తన సంపాదన కోసం, తన ఖజానా నింపుకోవడం కోసం ప్రజల ఆరోగ్యంతో, ప్రజల డబ్బుతోనే ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి ఇవాళ ఆ పరిస్థితి తీసుకొచ్చారు. కేవలం పదహైదు వందలు మాత్రమే ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్య సేవ కింద ఖర్చు అవుతుంటే ఇవాళ ఆ ఖర్చు కాస్త నాలుగు వేల రెండు వందల కోట్లకు పెరిగింది. మేమేమో గొప్పగా చెప్పుకుంటున్నాం, ఆ ప్రజలకు మేము నాలుగు వేల రెండు వందల కోట్లు సంవత్సరానికి ఎన్టీఆర్ వైద్య సేవ కింద, ఆరోగ్య సేవ కింద ఖర్చు పెడుతున్నాం. కానీ కానీ అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం వచ్చి ఎందుకు వచ్చింది? అంత తీవ్రంగా అనారోగ్యం బారిన పడాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే దానికంతా ఒకే కారణం, ఒకే ఒక వ్యక్తి, చంద్రశేఖర్ రెడ్డికి గారికి బాగా తెలుసు. ఆ వ్యక్తి ఆ వ్యక్తి ధనకాంక్ష ఎటువంటిదో తెలుసు. ప్రజల ఆరోగ్యంతో పని లేదు, ఊర్లకి అభివృద్ధితో పని లేదు, గ్రామాల సంక్షేమం గురించి లేదు, ప్రజల గురించి లేదు, అభివృద్ధి లేదు, రాష్ట్రం గురించి లేదు. కావాల్సిందంతా ఒకటే ఒకటి తెలుసు కదా సార్, మీకు బాగా తెలుసు కదా, మీరు కూడా బాధితులే కదా, మీరు కూడా బాధితులు కదా, మీకన్నా బాగా ఎవరికి తెలుస్తుంది. ఇది ఆ పరిస్థితి. ఇవాళ ఆ పరిస్థితి నుంచి ఆ పరిస్థితి ఆ పరిస్థితి నుంచి మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఆరోగ్య వ్యవస్థను పూర్తిగా వదిలేస్తే, జీరో వేకెన్సీ పాలసీ అని చెప్పి ఎక్కడ చూసినా ఖాళీలు పెడితే, ఇక్కడ ఏంటంటే చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి సిఎస్సి పూర్తయింది, లేకుంటే అనేక చోట్ల మొండిగోడలు మాత్రమే మిగిలిపోయాయి. డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు, డాక్టర్లు ఉంటే నర్సులు ఉండేవాళ్ళు కాదు, నర్సులు ఉంటే పారామెడిక్స్ ఉండేవాళ్ళు, ఉంటే ఫార్మసీ ఉండేది కాదు, ఇవన్నీ ఉంటే ఇంజక్షన్లు ఉండేవి కాదు, ఈ పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితి నుంచి వాళ్ళ మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. పది నెలల్లోనే చాలా మార్పు రాష్ట్రంలో వైద్య రంగంలో తీసుకొచ్చే ప్రయత్నం. ఇప్పుడే చెప్తున్నారు ఒక మందు గురించి, ఒక ఇంజక్షన్ గురించి, టెనెక్టేప్లేజ్ అనే ఒక ఇంజక్షన్ ని నలభై ఐదు వేల ఖర్చు అవుతుంది. ఎవరికైనా గుండె జబ్బు వస్తే వన్ అవర్లో వాళ్ళని కాపాడుకుంటే థ్రంబోలిసిస్ చేయాలి, థ్రంబోలిసిస్ చేసిన తర్వాత ఆ ఇంజక్షన్ ఇస్తే ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉంటుంది. నెల్లూరు తీసుకుపోయే లోపల ప్రాణం పోతుంది. కాబట్టి ప్రతి ఇట్లాంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో నలభై ఐదు వేల ఖరీదు చేసే ఆ టెనెక్టెప్లేజ్ ఇంజెక్షన్ని ఆ గోల్డెన్ అవర్లో ఇవ్వడం వల్ల ప్రాణాలు కాపాడేదానికోసం ఉచితంగా అది అందిస్తున్నాం. గత ఈ STEMI segment elevated segment elevated myocardial infarction అనే ఒక స్టెమీ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ కార్యక్రమం ద్వారా రెండు వేల ఎనిమిది వందల మందికి ఈ ఇంజక్షన్లు వేస్తే కేవలం పన్నెండు మంది మాత్రమే ప్రాణాలు పోయాయి. రెండు వేల ఎనిమిది వందల ఏడు వందల ఎనభై ఎనిమిది ప్రాణాలు కాపాడాం ఈ పది నెలల్లో. అంటే మీరు అర్థం చేసుకోవాలా, ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం మీద ఈ రాష్ట్రాధినేత చంద్రబాబు నాయుడు గారికి ఎంతో ప్రత్యేకమైన అభిమానం చూపిస్తున్నారో. ఈ ఇంజక్షన్ కావాల్సిన దీంట్లో సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు అందిస్తారు. అంటే కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉండడం కారణంగా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఆరోగ్య వ్యవస్థని పటిష్టపరిచే నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదే రకంగా అదే ఇతర కార్యక్రమాలు కూడా అమరావతి గురించి నేను చెప్పారు ప్రధానమంత్రి గారు. నేను ఒక్కరోజు వచ్చి